నమస్తే, SR7TV news కి స్వాగతం.
నూతనంగా నిర్మించిన పోలీసు పెట్రోల్ బంక్ ను ప్రారంభించిన తెలంగాణ Police Housing Corporation Managing Director IGP ఎం, రమేష్ రెడ్డి ఐపిఎస్. వనపర్తి మండలం రాజపేట గ్రామ శివారులో గాయత్రి పాలిటెక్నిక్ కళాశాల సమీపంలో తెలంగాణ పోలీసు సంక్షేమ విభాగం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన పోలీసు పెట్రోల్ బంక్ ను సోమవారం తెలంగాణ Police Housing Corporation Managing Director EGP రమేష్ రెడ్డి ఐపిఎస్ ముఖ్య అతిథిగా పాల్గొని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి ఐఏఎస్, వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్లతో కలిసి ప్రారంభించారు. Reporting SR7TV NEWS CHANNEL, Wanaparthy జిల్లా స్టాఫ్ రిపోర్టర్ సయ్యద్ ముజీబ్ అలీ.
ఎస్పీ గారు, కలెక్టర్ గారు చెప్పినట్లు ఈ డీజిల్ బంకు సంబంధించి రాబోయే రోజులలో కొత్తకోట, వనపర్తి ఒక కారిడార్, ఎస్పీ గారు నాకు ఒక సలహా ఇచ్చున్నారు. మదనాపూర్ నుంచి మనకు మదనాపూర్ రైల్వే స్టేషన్ దగ్గర వనపర్తి రోడ్ అంటాం మనం. సో ఆ వనపర్తి రోడ్ నుంచి కొత్తకోట వరకు కారిడార్ ప్రపోజ్ చేయమని ఆయననే నాకు ఒక డ్రాయింగ్ గీసేసి, ఒక మ్యాప్ గీసేసి ఇచ్చున్నాడు. సో దాన్ని నేను ఇంకా కొంచెం టెక్నికల్గా ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి ఇచ్చి దాన్ని ఆల్రెడీ ఆర్ఎండ్బి మినిస్టర్కి సబ్మిట్ చేయడం అయింది. సో త్వరలో ఇది పెద్ద రోడ్ అవుతుంది, ఫోర్ లైన్స్ రోడ్ అవుతుంది. దాంతోపాటు ఈ వనపర్తి నియోజకవర్గానికి సంబంధించి బైపాస్ రోడ్ ఒకటి ప్లాన్ చేస్తున్నాం. ఆ బైపాస్ రోడ్లో అక్కడ నుంచి టువర్డ్స్ పెబ్బేర్ రోడ్ వరకు అన్ని ఆర్గనైజేషన్స్ అక్కడ, ఇక్కడ నుంచి చెప్పుకుంటూ పోతే అక్కడ మన కలెక్టరేట్ తర్వాత ఎస్పీ ఆఫీస్ ఉంది, దాని తర్వాత మెడికల్ కాలేజ్ ఉంది, దాని తర్వాత మన ఈ మధ్యనే కేంద్రీయ విద్యాలయకి ఇచ్చినాం, కోర్టు కాంప్లెక్స్ ఉంది, దాంతోపాటు ఇక్కడ జేఎన్టీయూ ఉంది. చాలా ఆర్గనైజేషన్ల రూట్లో తీసుకొస్తున్నాం. దాని ఇంపాక్ట్ ఇక్కడ దీని మీద, డీజిల్ బంక్ పెట్రోల్ మీద చాలా ఉంటుంది. సో ఇవన్నీ క్వాలిటీ, క్వాంటిటీ ఇప్పటిదాకా మన వాళ్ళు చెప్పినట్లు ఆ రెండు మెయింటైన్ చేస్తారు ఎట్లాగో. సో దాన్ని బట్టి ఇక్కడ సేల్స్ ఇంక్రీజ్ అవుతుంటుంది. దాన్ని జాగ్రత్తగా నడిపి అక్కడ నుంచి వచ్చిన ఆ ప్రాఫిట్తో పాటు ఈ ఆర్గనైజేషన్తో పాటు ఎస్పీ గారి ఆధ్వర్యంలో, పోలీస్ ఆధ్వర్యంలో రాబోయే రోజులలో ఇంకా చాలా జరగాలని ఈ కార్యక్రమానికి, ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇట్లా ఈ స్కీమ్స్తో పాటు, ఈ డీజిల్ బంక్స్తో పాటు, వేరే ఆర్గనైజేషన్తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, హోంశాఖ మంత్రి కూడా ఆయన్నే ఉన్నాడు. మీకు అంతకుముందు 9.5 సంవత్సరాలు ఎట్లా ఉండే, ఈ 20 నెలలు ఎట్లా ఉండే, పోలీస్ డిపార్ట్మెంట్ మేము మా గవర్నమెంట్ ఎంత ఫ్రీడమ్ ఇచ్చింది. సో దానికి తగ్గట్లుగా మీరు కూడా ఒక్క ఇష్యూ లేకుండా, లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా చేసిన పోలీస్ అధికారులకు అందరికీ ప్రత్యేకంగా నా తరపున కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నా. దాంతోపాటు ఇప్పటివరకు మన కలెక్టర్ గారు చెప్పినట్లు ఐఓసీఎల్ అధికారులు ఉన్నారు. సార్, थोड़ा सुनना है मेरे बात। कैसा भी इधर आया, आपका इंजीनियर्स भी आया, आपका टीम पूरा आया, वो महिला समाख्य से तीन लैंड अरेंज किया। इधर थोड़ा वेट करके प्रोग्राम होने के बाद वो लैंड देख के वो भी जल्दी जल्दी करे तो आपको बहुत बहुत धन्यवाद देता। सेकंड हाफ में खाना भी अरेंज करता, खाना खा के थोड़ा वनपर्ती देख के वो क्लियरेंस करके जाके, मेरा रिक्वेस्ट है वनपर्ती तरफ से, वो भी देख लेना। అండ్ ఈ కార్యక్రమానికి వచ్చిన మళ్ళీ మీ అందరికీ మళ్ళొకసారి ప్రత్యేకంగా
ఉంది. అంతేకాకుండా క్వాలిటీ కూడా, క్వాంటిటీ అంటే పరిమాణం, పరిమాణం కూడా ఎక్కడ కూడా ఒక్క మిల్లీ లీటర్ కూడా తగ్గకుండా మన కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమంలో అనేక మంది దోహదపడ్డారు సార్. వాళ్ళ రెవెన్యూ డిపార్ట్మెంటు, కలెక్టర్ గారు, తర్వాత లోకల్ లీడర్స్ కూడా, ఇక్కడ మన ఈ రాజాపేట గ్రామస్తులు కూడా మనకు సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా మనకు ఐఓసిఎల్ వాళ్ళు కూడా రెగ్యులర్గా రావడం, తర్వాత మనకు పేపర్లు భద్రతకు ఇది తార్కాణంగా చెప్పుకోవచ్చు సార్. అంతేకాకుండా కొన్ని సందర్భాలలో నేను రమేష్ సార్కు, ఐజీ సార్కు ఫోన్ చేసి కొంత గైడెన్స్ తీసుకోవడం, సార్ మద్దతు ఎనలేనిది. నిజంగా ఈ విషయంలోనే కాదు, ప్రతి విషయంలో మాకు సపోర్ట్ ఉంటాడు. ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి అని చెప్పడం, ఏదన్నా టెన్షన్ ఉన్నా కానీ సార్కి ఫోన్ చేసి ఇట్లా ప్రాబ్లం సార్ అంటే, "ఏ, వర్రీ కాకు నువ్వు, అది నేను చేసుకుంటలే", ఇట్లా మాకు ఎంతో అండగా ఉండి, స్టార్టింగ్ నేను ఈ డిపార్ట్మెంట్లో ఎంటర్ అయినప్పటి నుండి సార్ మాకు నిజంగా
ఈ పెట్రోల్ పంపు అంటే రిటైల్ అవుట్లెట్ యొక్క స్థాపన, శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం రెండింటిలో కూడా ఎమ్మెల్యే గారు పాలు పంచుకున్నారు, కలెక్టర్ గారు కూడా పాలు పంచుకున్నారు. వారు చొరవ తీసుకొని ఈ భూమిని అందించడం, దానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా పూర్తి చేయడంలో మీ సహకారం ఎన్నటికీ మరవలేనిది. అలాగే జిల్లా ఎస్పీ గారు ముందుండి నాయకత్వం వహిస్తూ వారి సిబ్బందిని, తర్వాత ఇక్కడ పనిచేసినటువంటి కాంట్రాక్టర్ అందరికి కూడా తోడ్పాటును అందిస్తూ అత్యంత తక్కువ సమయంలో, బహుశా రాష్ట్రంలోనే ఇది ఒక రికార్డ్ అని భావిస్తున్నాను నేను. 4 నెలల్లో ఒక పెట్రోల్ పంప్ని కమిషన్ చేయడం అంటే మీకు అందరికీ తెలియని విషయం ఏమిటంటే దీనికి సంబంధించి చాలా చాలా లైసెన్సులు ఉంటాయి. పీసో లైసెన్స్ అని, fire department licence, police NOC, traffic related, ఇటువంటివన్నీ కూడా అధిగమించి అతి త్వరలో చేయడం అంటే ఇది ఒక మంచి పరిణామం. రాబోయే కాలంలో ఇక్కడ నుంచి ఒక బైపాస్ రోడ్డు కూడా వస్తుంది కాబట్టి ఇది ఇంకా వాణిజ్యపరంగా బాగా మెరుగుపడుతుందని అంటున్నారు. అట్లాగే ఎస్పీ గారి సూచనల మేరకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆ మదనాపురం అంటే వనపర్తి రోడ్ రైల్వే స్టేషన్ నుంచి వనపర్తి వరకు ఒక కొత్త కారిడార్ని, 4 లేన్ల రహదారిని నిర్మిస్తే ఇంకా వాణిజ్యపరమైన చాలా చాలా సంస్థలు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. వనపర్తి జిల్లాకి మంచి అవకాశాలు.
ప్రభుత్వ పరంగా కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం, అట్లాగే ప్రజలకి నిరుద్యోగులకి ఉపాధి కూడా కలిగించే అవకాశం చాలా ఉంటుంది. ఇప్పుడే కలెక్టర్ గారిని అడిగాను, ఒక మత్స్య శాఖకు సంబంధించి, అంటే ఈ జిల్లా మన మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీ వాకిటి శ్రీహరి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి మత్స్య శాఖలో ఒక దాదాపు 47 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఒకటి కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఒకటి మనకు శాంక్షన్ అయింది. దానిని సేమ్ మన స్నేహ చికెన్ ఏదైతే ఎక్స్పోర్ట్ చేస్తుందో ఇది కూడా ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ యూనిట్ కాబట్టి దీనికి ఒక 10 ఎకరాల స్థలం అవసరం ఉంటుంది. రహదారికి కానీ రైల్వే స్టేషన్ కానీ దగ్గరలో ఉన్నటువంటి ప్లేస్ ఇచ్చినట్టయితే ఆ ప్రాజెక్ట్ ని మేము పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ నుంచి మేము నిర్వహిస్తున్నాము. అది ఇదే వనపర్తి జిల్లాలో కట్టడానికి అవకాశం ఉంటుంది. దయచేసి అది పరిశీలించవలసిందిగా కలెక్టర్ గారిని సవినయంగా కోరుతున్నాను. తర్వాత పోలీసు వారి మీద పెరుగుతున్న నమ్మకానికి ప్రతీకనే ఈ పెట్రోల్ పంపుల నిర్వహణ. రాష్ట్రం మొత్తంలో మనం నిర్వహిస్తున్నటువంటి, అంటే పోలీసుల ఆధ్వర్యంలో పోలీసు సంక్షేమం కోసం నిర్వహిస్తున్నటువంటి పెట్రోల్ పంపుల్లో ప్రజల ఆదరణ చాలా చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంది. అది ఐఓసి కానీ, బీపీసీ కానీ, హెచ్పిసి కానీ ఇటువంటి పెట్రోలియం ఉత్పత్తి చేసి సరఫరా చేసే కంపెనీలు వీటన్నిటి యొక్క వారి అమ్మకాల గణాంకాలు చూసినట్టయితే, సేల్స్ ఫిగర్ చూసినట్టయితే పోలీసులపై ప్రజలకు ఎటువంటి విశ్వసనీయత పెరుగుతుందో అర్థమవుతోంది. అలాగే ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారే మాకు హోంమంత్రిగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి పోలీస్ శాఖకి ఎన్నో పేరు ప్రతిష్టలు వచ్చినాయి. భారతదేశంలోనే ఒక ప్రతిష్టగాంచిన ఇండియా జస్టిస్ రిపోర్ట్లో తెలంగాణ పోలీసులు ప్రథమ స్థానంలో నిలిచారు. అది మాకెంతో గర్వకారణం. అందరూ కూడా అట్టడుగు స్థాయి నుంచి ఉన్న పోలీసు అధికారులందరూ కూడా ప్రజలకు మమేకమవుతూ వారికి ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వారి చిన్న చిన్న సమస్యలన్నీ వింటూ చాలా ఓపికతో వాటిని పరిష్కరించడానికి చేస్తున్న కృషిని రాష్ట్ర పోలీసు శాఖ తరపు నుంచి వనపర్తి పోలీసు అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాను.